అభివృద్ధికి మరో పేరు మా వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు సార్.
అంత అభివృద్ధి చేసిన ఎమ్మెల్యేకు ఇక్కడ ప్రజలు ఓడగొడతారని కదా సీటు మార్చుకున్నాడు వైపు.
హండ్రెడ్ పర్సెంట్ ఆ వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు ఎక్కడున్నా సరే వన్ మ్యాన్ షో సార్.
ఇక్కడ ఓటమి చెందుతాడనే సర్వేల ఆధారంగానే కదా సీటు మార్చింది.
ఓడిపోతారనే క్వశ్చనే లేదు సార్. కష్టే ఫలి, కష్టాన్ని నమ్ముకున్నవాడికి భగవంతుడు ఆ సీఎం జగన్మోహన్ రెడ్డి ఆశీస్సులు ఉంటాయి.
మరి ఇంత సంక్షేమం చేసేప్పుడు కొబ్బరి చిప్పల మీద ఆరోపణలు, కొబ్బరి చిప్పల మంత్రి అనేటువంటి ఓ ప్రకటనలు వచ్చేసి ఆందోళన జరిగి చాలా గొడవలు జరిగాయి కదా దుర్గగుడి కొబ్బరి చిప్పల మీద.
కొబ్బరి చెప్పులు అనేది ఎవరో తెలుసు సార్. కొబ్బరి చెప్పుల వ్యాపారం ఎవరు చేశారో తెలుసు దుర్గగుడిలో.
మరి ఇలాంటి తరుణంలో ఇక్కడ అంత అభివృద్ధి చేసిన ఎమ్మెల్యేకు ఇక్కడ ప్రజలు ఓడగొడతారని కదా సీటు మార్చుకున్నాడు వైపు.
వెల్లంపల్లి గారు ఇక్కడ వెస్ట్లోనే కాదు ఎక్కడికి వెళ్ళినా సరే గెలు హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తారు. అక్కడికి తీసుకెళ్ళటం జరిగింది సార్.
ఇక్కడ ఓడిపోతాడని భయం కదా. ఇక్కడ వెల్లంపల్లికి ఒకసారి అత్యధిక మెజారిటీ గెలిపించినప్పుడు మళ్ళీ ఇప్పుడు సెంట్రల్కి వెళ్ళడానికి గల కారణాలు ఏంటంటే గెలుపు కోసమేనా, లేకపోతే అక్కడ మల్లాది విష్ణుడు వీక్ అయ్యాడనే ప్రజలు మళ్ళీ ఇప్పుడు ఈ ఎన్నికల్లో ఆదరిస్తారనే నమ్మకం ఉందా?
ఇంకొక ఐదు సంవత్సరాలు మా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కంటిన్యూగా రాజ్యం వెళ్తారు సార్.
బాపతి కోటిరెడ్డి ఎల్ఐసి ఏజెంట్గా మిగిలిపోతాడా, ప్రజాసేవకుడుగా కార్పొరేటర్గా కొనసాగుతాడా?
సార్ హండ్రెడ్ పర్సెంట్ ప్రజలకి సేవ చేస్తూ ఉంటాం సార్.